Hello friends, welcome back to our channel. Chennai Super Kings captain M S Dhoni కొత్త సీజన్ కొత్త రోల్ అంటూ ఈ మధ్య సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలిసిందే. కొత్త రోల్ అంటే ధోని ప్లేయర్గా తప్పుకుని సిఎస్కేకు కోచ్ అవుతాడా అన్న సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. అయితే మొత్తానికి ఈ కొత్త రోల్ సస్పెన్స్కు బుధవారం అంటే మార్చ్ ఆరున మిస్టర్ కూల్ తెరదించాడు. ధోని సోమవారం ఫేస్బుక్ పేజీలో చేసిన ఓ పోస్ట్ వైరల్ అయింది. కొత్త సీజన్ కొత్త రోల్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అని ధోని అందులో అన్నారు. అయితే ఆ రోల్ ఏంటనేది మాత్రం వెల్లడించలేదు. తాజాగా బుధవారం అంటే మార్చ్ ఆరున ఆ రోల్ ఐపీఎల్ కోసం చేసిన యాడ్లో తాను పోషించిన డ్యూయల్ రోల్ అని తేలింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు రాబోతుండడంతో జియో సినిమా ఓ కొత్త యాడ్ రిలీజ్ చేసింది. ఇందులో ధోని డ్యూయల్ రోల్లో కనిపించాడు. ఓ యంగ్ ధోని కాగా మరొకరు వయసు మీద పడిన ధోని. ఈ ఇద్దరు ధోనిల యాడ్ ఫన్నీగా సాగిపోయింది. మొబైల్లో యంగ్ ధోని మ్యాచ్ చూస్తూ ఉంటాడు. అప్పుడు లోపల నుంచి తనకు ఛాతీలో నొప్పిగా ఉందంటూ వస్తాడు వయసు మీద పడిన ధోని. ఇద్దరు మొబైల్లో ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూనే అంబులెన్స్లో వెళ్తూ ఉంటారు. ఈలోపు ఓ క్యాచ్ డ్రాప్ అవడంతో బెడ్పై ఉన్న ధోని లేచి కూర్చుని ఓ పెద్ద త్రేనుపు తీస్తాడు. నొప్పేమీ లేదు, ఉత్త గ్యాసే అంటాడు. ఎందుకంటే ఇప్పుడంతా ఇక్కడే ఇంకెక్కడా అనే క్యాప్షన్తో యాడ్ ముగుస్తుంది. ఈసారి ఐపీఎల్ మొత్తం కేవలం జియో సినిమాలోనే అనే యాడ్ను ఇలా ధోని డ్యూయల్ రోల్తో వినూత్నంగా తీశారు. ఈ వీడియోను ధోని కూడా షేర్ చేశారు. జియో సినిమాను ట్యాగ్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాడు. కొత్త సీజన్ డబుల్ రోల్ జియో సినిమాలో మార్చి ఇరవై రెండు నుంచి ఐపీఎల్ యాక్షన్ అంతా అంతా ఫ్రీగా చూసేయండి అనే క్యాప్షన్తో ధోని ఈ వీడియోను అభిమానులతో పంచుకున్నారు. ఇదే చివరి ఐపీఎల్ అవుతుందా? రెండు వేల ఇరవైలో ఎప్పుడైతే టీమిండియాకు ధోని గుడ్ బై చెప్పాడో అప్పటి నుంచి గత మూడు ఐపీఎల్ సీజన్లలోనూ ధోనికి ఇదే చివరి సీజన్ అన్న వాదన వినిపించింది. గతేడాది అయితే చెన్నై సూపర్ కింగ్స్ ఐదోసారి టైటిల్ గెలవడంతో ఇక ధోని రిటైర్ అవ్వడం ఖాయం అని అనుకున్నారు. కానీ అతడు మాత్రం తన మోకాలి గాయం నుంచి కోలుకుని కొత్త సీజన్కు రెడీ అయ్యాడు. మరి ఈ సీజన్ అయినా నలభై రెండేళ్ల ధోనికి చివరిది అవుతుందా? దీనికి ధోని దీనికి ధోని తప్ప ఎవరూ సమాధానం చెప్పలేరు. పెద్ద పెద్ద నిర్ణయాలను సడన్గా తీసుకుని ఆశ్చర్యపరిచే ధోని మనసులో ఏముంటుందో ఊహించడం ఎవరికీ సాధ్యం కాదు. దీంతో I P L two thousand twenty four ధోనికి చివరి సీజన్ అవుతుందా అన్నదానికి సమాధానం లేదు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.